శివ.
నేను పుట్టినప్పుడు చూసిన సినిమా మళ్ళీ ఒకసారి స్క్రీన్ మీద చూస్తుంటే చాలా ఆనందంగా అనిపించింది.
ఓకే, ఇప్పుడు ఎలా అనిపించింది?
చాలా సూపర్గా ఉంది. రీమాస్టర్ చాలా బాగా చేశారు. సౌండ్ క్వాలిటీ అదిరిపోయింది. 4K conversion చాలా బాగుంది. లాస్ట్లో సాంగ్స్ కట్ చేశారు అనుకున్నాం కానీ లాస్ట్లో మళ్ళీ 2 సాంగ్స్ కూడా వేసారు, యాడ్ చేశారు 2 సాంగ్స్ కూడా.
మళ్ళీ యాడ్ చేసేసి. ఓకే.
మళ్ళీ ఎన్ని ఎల్లో మళ్ళీ ఎల్లో ఇంకో సాంగ్ బాగుంది. మంచి ఎక్స్పీరియన్స్.
సీన్స్ ఎలా ఎంజాయ్ చేశారు ఇప్పుడు?
సీన్స్ అన్నీ సినిమా ఏం కట్ చేయలేదు ఎక్కడ, బాగానే ఉంది మొత్తం. ఫుల్ సినిమా ఉంది మొత్తం.
మ్యూజిక్ ఎంత song?
Super sound quality.
నిజంగా చెప్తున్నా, సినిమా అంటే ఇది the real cult movie. ఇది జోక్ కాదు, ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయొచ్చు. Even 4K digital all Dolby Atmos నిజంగా చించేశారు అసలు. రామ్ గోపాల్ వర్మ గారికి అండ్ నాగార్జున గారికి, అక్కినేని ఫ్యాన్స్ అందరికీ ఫీస్ట్ ఇది. Thank you all.
Cinema అయితే చాలా బాగుందన్న. జనరల్గా అంతకు ముందు ఉండేదే సేమ్, కాకపోతే 4B ఆటమ్స్లో పర్ఫెక్ట్గా ఉంది సినిమా. అండ్ ఇంకొకటి లాస్ట్లో ఒక ట్విస్ట్ ఉంటుంది. సో లాస్ట్లో ఉన్నంత వరకు సినిమాలో ఒక చిన్న ట్విస్ట్ ఉంది, కొత్తగా యాడ్ చేసింది. సో ఎవరు లాస్ట్లో వెంటనే టైటిల్ కార్డు పడగానే వెళ్ళిపోకండి, లాస్ట్లో ట్విస్ట్ చాలా బాగుంది సినిమాలో.
ఓకే. ఓకే.
Movie was fantastic. యాక్చువల్గా ఇప్పటిదాకా నేను ఒక్కసారి కూడా శివ సినిమా టీవీలో చూడలేదు. This the first time I'm experience in theatre, that too in Dolby Atmos 4K క్లారిటీతో best experience. మీరు మాత్రం ఖచ్చితంగా అది టైటిల్ కార్డ్ అయిపోయిన తర్వాత సినిమా మొత్తం ఎండింగ్ వరకు సినిమా చూడండి. మొత్తం కర్టెన్ బంద్ అయ్యేంత వరకు మీరు మాత్రం బయటికి వెళ్ళమాకండి. సినిమా పెట్టారు.
అంటే సౌండ్ సౌండ్ అంటున్నారు కదా.
Sound it's fantastic. Dolby Atmos చెప్పాను కదా, it was fantastic, best experience. Dolby Atmos ఉన్న థియేటర్స్కి వెళ్ళి సినిమా చూడండి. Again get the experience back again.
కాబట్టి మార్నింగ్ 7:45కి అయినా కానీ లేచి వచ్చాను.
ఓకే.
మూవీ చాలా బాగుంది. అంటే కొత్తగా చెప్పేదేం లేదు, బట్ మళ్ళీ ఎక్స్పీరియన్స్ చేద్దాం, థియేటర్ ఎక్స్పీరియన్స్.
అంటే నాగార్జున గారి ఫ్యాన్గా ఇది కొంచెం ఎమోషనల్ మూమెంటే ప్రతి ఒక్క ఫ్యాన్కి.
డెఫినెట్గా అండి. కాకపోతే నాగార్జున గారికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మొన్న కూలీలో చేశాడు కదా సన్, అంత పెద్ద సన్నికి ఫాదర్ మాత్రం వద్దు, అదొక్కటే.
ఓకే. ఓకే. ఇప్పుడు 100th movie మరి ఏంటి ఎక్స్పెక్టేషన్ ఏంటి?
అదర్వైజ్ మూవీ చాలా ఏం లేదండి, ఏదైనా బాగుంటుందని అనుకుంటున్నాను.
అంటే ఒకప్పుడు అన్నమయ్య ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేశారు కదా, నాగార్జున గారి నుంచి మళ్ళీ అలాంటివి కోరుకుంటున్నారు.
ఆయన ఏదైనా ట్రెండ్ సెట్టరేనండి, ఏ చేసినా కానీ అంతే.
Shiva 4K 36 years తర్వాత అంటే సౌండ్ వింటే ఈ డాల్బీ అట్మాస్ భ్రమరాంబ థియేటర్లో ఎంత బాగా అనిపించింది అంటే, ఇప్పటికి కూడా ఈ సినిమాలు ఇప్పుడు కుక్కలు అరుస్తుంటాయి కొన్ని నరేష్ కిల్లింగ్ సీన్లో. మా పక్కన ఉన్న వాళ్ళు అయితే ఇక్కడ పక్కన ఏమైనా కుక్కలు తిరుగుతున్నాయి అన్నంత చాలా అంత బాగుంది సౌండ్. సో నేను ఆర్జీవీకి thank you చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇలాంటివన్నీ మా జనరేషన్కి ఇప్పుడు థియేటర్లో చూడటం అనేది మాకు ఫస్ట్ టైము. ఈ సినిమా నేను ఆల్రెడీ ఆల్మోస్ట్ ఒక 20 టైమ్స్ చూసుంటాను, బట్ ఈ ఎక్స్పీరియన్స్ చాలా కొత్తగా ఉంది. Thank you.
Cycle chain తెచ్చావా?
తెచ్చా.
ఓకే. అదే సీన్ బాగా నచ్చిందా?
అలా అని కాదు, యా, బట్ అది ఫేమస్ కాబట్టి సో ఐకానిక్ అది. యా
ఓకే. అంటే ఇప్పుడు తీసిన సినిమాలో ఏమైనా అనిపించిందా? ఆ స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ, స్టోరీ కానీ?
యా అవునవును అవును, ఆ స్క్రీన్ ప్లే ఎవ్వరు చేయలేరు. ఆ మూవీని చాలామంది ఇమిటేట్ చేద్దామని చూశారు, చేయలేరు అంతే. అది వేరే సినిమాలు అయిపోతాయి ఇది ఇమిటేట్ చేద్దాం అనుకుంటే.
యా.
అసలు అద్దరిపోయింది సినిమా మాత్రం. ఇప్పుడు మ్యూజిక్ ఉండదు, ఏముండదు, మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా ఇట్లా వాన పడుతూ ఇట్లా చిన్న చిన్న ఫైటింగ్ సీన్స్ అంతే, అట్లానే ఉంటాయి. కానీ మొత్తం ర్యాంప్ అంటే ర్యాంప్.
మ్యూజిక్ ఎలా ఎంజాయ్ చేసవచ్చు?
అసలు సాంగ్స్ అవన్నీ అయితే అదిరిపోయింది. ముసలోళ్ళు, అంకుల్ వీళ్ళందరూ కూడా వచ్చి చూస్తారు. మళ్ళీ రీవిజిట్ చేయాల్సిందే కంపల్సరీ.
ఇప్పుడు 4K experience ఎలా అనిపించింది నీకు?
అసలు అదిరిపోయింది, సూపర్, అదే చెప్తున్నా.
ఏ సీన్ నచ్చింది నీకు బాగా ఈ సినిమాలో?
చైన్ సీన్ ఇది ఒక్కటి చాలా నా సినిమా మొత్తం ర్యాంప్ అయ్యి.
ఓకే.